నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం శరన్నవరాత్రుల్లోని మూడవ రోజు అమ్మవారి అన్నపూర్ణాదేవి రూపంలో భక్తులకు దర్శనం ఇస్తారు. అమ్మవారి విశిష్టత, ఈరోజు సమర్పించాల్సిన నైవేద్యం, ధరించాల్సిన రంగు గురించి తెలుసుకుందాం. భిక్షాం దేహి కృపావలంబనం కరి మాతా అన్నపూర్ణేశ్వరి అని ప్రార్థిస్తూ ఈరోజు ఆది పరాశక్తిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించి ఆరాధిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కటాక్షం. ఆ పరమాత్మే ఆది భిక్షువుగా భిక్షను స్వీకరించినట్లుగా మనకు అనేక పురాణ గాథలు ద్వారా తెలుస్తుంది. అన్నం ప్రతి జీవులను ప్రాణశక్తికి ఆధారం. అందుకే మనం భోజనం చేసే ముందు ప్రతిసారి అన్నం ఆ భగవంతుని ప్రసాదంగా భావించి కృతజ్ఞత తెలియజేస్తే ఎంతో సంతృప్తిగా స్వీకరిస్తాం. ఎవరికైనా కడుపు నిండా భోజనం పెడితే ఆ వ్యక్తి చాలా సంతోషంతో ఆకలిగా ఉన్న నాకు అన్నపూర్ణాదేవిగా అన్నం పెట్టావు తల్లి అని అనడం వింటూ ఉంటాం. ఆ మాట అక్షరాలా నిజం కూడా. భోజనం పరమాపేక్షతో పెట్టిన వారందరూ అన్నపూర్ణలే. ఇంటికి వచ్చిన అతిథులకు కానీ ఎవరికైనా అన్నం వడ్డించేటప్పుడు ఆ వ్యక్తి కళ్ళల్లో ఆప్యాయతే అన్నపూర్ణ తత్వాన్ని తెలియజేస్తుంది. ఈ రోజునే తల్లులందరూ స్తనవృద్ధి గౌరీ వ్రతం అని కూడా జరుపుకుంటారు. తల్లులు తమ సంతానానికి తల్లిపాలకు లోటు రాకుండా అమ్మవారిని అనుగ్రహిస్తుంది అని అపారమైన నమ్మకంతో ఈ వ్రతం ఆచరిస్తూ జగన్మాతను అన్నపూర్ణాదేవిని కొలుస్తారు. మనం అందరము కూడా దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని అన్నపూర్ణాదేవిని అలంకారంతో ఆరాధించి ఆమెను ప్రసన్నం చేసుకుని తరిద్దాం. జీవకోటికి ప్రాణాధారం అయిన అన్నం అన్నపూర్ణాదేవి ఆధీనం. పరమేశ్వరునికే భిక్ష వేసి ఆది భిక్షువుని చేసింది కనుక మనమందరం ఈ రోజున వామహస్తమున అక్షయమైన అన్నపాత్ర, దక్షిణ హస్తమున ఒక గరిటెతో భక్తునికి ప్రసాదిస్తున్న మాతను మనోనేత్రంతో దర్శించుకుంటూ అన్నపూర్ణ అష్టోత్తర నామాలను భక్తిగా చదువుకుని అన్నపూర్ణ స్తోత్రం పారాయణం చేసుకుంటూ సమస్త ఉపచారాలు చేసి దద్దోజనం లేదా పెరుగన్నం, కట్టి పొంగలి నివేదన చేసుకోవాలి. ఇదండి అన్నపూర్ణాదేవి యొక్క విశిష్టత.
మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.